Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రామ్ని అలాగే ప్రార్థనా ఛానల్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియమైన వారలారా, ప్రభుయేసుక్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య వాక్య సందేశముగా పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే అనేకమైన విస్తారమైన ఆత్మవరాల్లో కొన్నింటి గురించి దాదాపుగా ఇప్పటి వరకు ముప్పై ఐదు రకాల వరాలు తెలుసుకున్నాం. ఈ దినం ముప్పై ఆరో వరంగా ప్రత్యేకమైన వరం, ఉన్నతమైన వరం, ఒక శ్రేష్టమైన వరం. ఇది ప్రతి వారు కలిగి ఉండాల్సిన వరం. హల్లెలూయా. చూడండి, ప్రతి వారు ఈ వరాన్ని అడిగి పొందుకోవాలి. ప్రతి వారు ఈ వరాన్ని మరి పొందుకోవాలని నేను కోరుచున్నా. హల్లెలూయా. చూడండి, ముప్పై ఆరో వరంగా దేవుని స్వరాన్ని వినే ఆ ఆత్మవరాన్ని గురించి ఈ దినం తెలుసుకోబోతున్నాం. స్వరాన్ని వినే ఆత్మవరం గురించి ఈ దినం మనం తెలుసుకుంటుండగా హల్లెలూయా. ఈ మరి ఈ ప్రసంగంలో స్వరం అంటే ఏంటి, మరి అలాగే స్వరము ఎన్ని రకాలుగా ఉంటుంది, అలాగే ఈ స్వరం వినే వరం ఆత్మవరమా లేదంటే ఆత్మకార్యమా, ఇంకా సాతాను స్వరాన్ని మనం యా ఎలా ఉంటుంది, అలాగే ఒక వ్యక్తి ఈ ఆత్మ దేవుని స్వరం వినాలంటే ఆ వ్యక్తి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఈ విషయాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదట చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి. రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి నాయన, ఈ దినం ముప్పై ఆరో వరంగా అయ్యా దేవుని స్వరాన్ని వినే ఆత్మవరం గురించి ఈ దినం తెలుసుకోబోతుండగా మాకు అనేక విషయాలు, లోతైన విషయాలు, మరుగైన విషయాలు మాకు తెలియజేయన నాయన, మాతో మాట్లాడు. మా ప్రియులందరూ నాయన ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని ఆసక్తితో చూస్తున్నారో ప్రభా, వారితో నాయన అయ్యా మీరు స్వరం ఇచ్చి మాట్లాడండి ప్రభా. వారు కూడా నాయన స్వరం వినే వరం పొందుకునేదరు గాక తండ్రి. స్తోత్రం నాయన. తండ్రి అయ్యా ఇదిగో ప్రభా, అయ్యే యోగ్యత లేని నన్ను ప్రభా ఇది మీకు మారుగా మీకు బూరగా వాడుకోమని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన వారలారా, మూలవాక్యంగా యోహాను రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుకుందాం. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇదే అధ్యాయంలో ఇరవై రెండో వచనం చూస్తే ఆలయ ప్రతిష్ట పండుగ యెరూషలేములో జరుగుచుండెను. చూడండి, మరి ఈ యెరూషలేములో జరుగుతున్న ఈ ఆలయ ప్రతిష్ట పండుగకి ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే ఆలయం బయట అంటే మందిరం యొక్క కారిడార్, దాన్ని సొలొమోన్ కారిడార్ అంటారు, సొలొమోన్ మంటపం అంటారు. ఈ మంటపంలో ఆనాడు రబ్బీలందరూ కూడా, యూదుల్లో రబ్బీలు వాక్యం చెప్పేవాళ్ళు, బోధకులంతా కూడా ఈ స్థలంలో నిలబడి వాక్యం చెప్పేవాళ్ళు. అక్కడ జనాలు మరి బోధకులు, మరి అధికారులు, యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇంకా నాయకులు, మరి గొప్ప గొప్ప వారందరూ కూడా జనాలు గుంపులు గుంపులుగా ఉంటున్నారు. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు ఆ స్థలంలో ఉన్నప్పుడు అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీరందరూ అంటున్నారు, ఇదిగో నీవెంతకాలము మమ్మల్ని ఇలాగ సందేహ పెట్టుదవు? ఇరవై నాలుగో వచనంలో నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టంగా చెప్పమని అడుగుతున్నారన్నమాట. అప్పుడు వారి ప్రశ్నకు జవాబుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు అంటున్నాడు, ఇదిగో మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు. హల్లెలూయా. చూడండి, వాళ్ళు అడిగింది ఏంటి? నువ్వు క్రీస్తు అయితే మాకు తెలియజేయన్నాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారు దానికి ఆన్సర్ చెప్పకుండా వేరే విధంగా చెప్తున్నాడు. అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక మర్మంగా, అలంకారప్రాయంగా, రహస్యంగా, ఉపమాన రీతిగా, మరి రూపకంగా దేవుడు వారికి జవాబు చెప్తున్నాడు. ఏ ఎందుకు అలా చెప్పాలా ప్రభువైన క్రీస్తు క్రీస్తుల వారు అంటే, చూడండి, వారు ఈ ఈ ప్రజలంతా కూడా దేవుని మీద తిరుగుబాటు చేసేవారు. వారు అవిధేయులు, మొండివారు, మొరటువారు, గర్విష్ఠులు, గర్వాంధులు, గుడ్డివారు, చూడలేని వారు, గ్రహించలేని వారు, వినలేని వారు. అలాంటి వారితో దేవుడు ఉపమాన రీతిగా మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇరవై ఆరో వచనంలో, అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. హల్లెలూయా. నేను క్రీస్తు అని చెప్తే మీరు నమ్మరు అని చెప్తున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇరవై ఏడవ వచనంలో నా గొర్రెలు నా స్వరం వింటాయి అంటున్నాడు. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు నా గొర్రెలు అంటున్నాడు. చూడండి, దేవుడు ఉపమాన రీతిగా ఇక్కడ ఆయనను గొర్రెల కాపరిగా ఆయన ప్రజలు ప్రజెంట్ చేస్తున్నట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ రెండు విషయాలు గమనిద్దాం, రెండు లోతైన విషయాలు గమనించుదాం. ఇక్కడ దేవుడు గొర్రెలు అని చెప్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆ గొర్రెల దొడ్డిలో గొర్రెలు ఒక్కటే కాదండి, మేకలు కూడా ఉంటాయి. హల్లెలూయా. మేకలు ఉంటాయి, గొర్రెలు మేకలు అంతా కలిసి గొర్రె దొడ్డి రెండు ఒకటే. హల్లెలూయా. అయితే గొర్రెలు ఆయన సున్నిత స్వభావం కలిగి ఉంటాయి, దీనత్వం కలిగి ఉంటాయి, లోబడతాయి, ఆయన మాట వింటాయి, ఆయనకు భయపడతాయి గొర్రెలు. అయితే మేకలు చూడండి, బైబిల్లో హిబ్రూ భాషలో he goat అని రాయబడి ఉంటుంది. He goat, goat అంటే మేకలు. కానీ he goat అంటే వీళ్ళు జెకర్యా గ్రంథములో అనుకుంటా ఎనిమిదో అధ్యాయంలో ఈ he goats అనే మాటకి, ఈ మేకలు అనే మాటకి నాయకులు, అధికారులు, వీరు మరి బలవంతులుగా అక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సామెతలు ముప్పై ఒకటి ముప్పై అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో డంబంగా నడుచున్నవి మూడు గలవు, టీవీగా నడుచున్నవి సోనంగి కుక్క, మేక, మరి సైన్యం ముందు నడుచు రాజు అని చెప్తున్నారు కదా. ఇక్కడ మేకలు అంటే నాయకులకు, అధికారులకు, మొండి వారికి, తిరుగుబాటు చేసే వారికి, లెక్క చేయని వారికి గుర్తుగా ఉంటుంది. అందుకే దేవుడు మీరు మేకలు, ఇదిగో నన్ను వెంబడించే నా ప్రజలు, దీనం నా మనస్సు ఎరిగిన వారు, నన్ను వెంబడించే వారు, నన్ను ఆదరించే వాళ్ళంతా కూడా గొర్రెలని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అయితే ఇంకొకటి ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ఇరవై ఏడవ వచనంలో ఇదిగో నా గొర్రెలు నా స్వరం వినును. ఇక్కడ దేవుడు అంటున్నాడు, సరే గొర్రెలు మేకలు తెలుసుకున్నాం, ఏంటి మళ్ళీ ప్రభువైన యేసుక్రీస్తు వారు నా స్వరం విను అంటే వారందరూ వింటున్నారు కదా. అక్కడ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ కూడా ఆయన స్వరం వింటున్నారు కదా అంటే no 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 హల్లెలూయా, నా స్వరం వింటారు అంటే మీ అక్కడ దేవుడు చెప్తున్నాడు నా స్వరం కానీ వేరే స్వరం ఉంది, నా స్వరమే కాదు వేరే స్వరాలు ఉన్నాయి. హల్లెలూయా. చూడండి, మీరు ఒక ఇక్కడ అసలు విషయానికి వద్దాం. స్వరము అంటే ఏంటి? స్వరము అంటే స్వరం అంటే ఆ దేవుని మాటలు అనుకుందాం, దేవుని పలుకులు అనుకుందాం, లేదంటే దేవుని వచనాలు అందాం, దేవుని వాక్కులు అందాం, లేదంటే దే దేవుని నుంచి వచ్చే శబ్దం అనుకుందాం, అలాగే దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షత అనుకుందాం. హల్లెలూయా. అయితే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనంలో ఏం రాయబడి ఉంటుందంటే, మరి పత్మాసు దీవిలో మరి ఆ యోహాను ఏం చేస్తున్నాడంట, బూర వంటి ఒక గొప్ప స్వరం, దేవుని మాటల్ని బూర వంటి ఒక గొప్ప శబ్దం లాంటి స్వరం వింటున్నాడంట. అంటే గొప్ప శబ్దముగా మనం చూడగలం. అలాగే ఆ ఇరవై తొమ్మిదో కీర్తన మూడవ వచనంలో కీర్తనకాడు అంటాడు ఏందంట, ఆ ఉరుము వలె ఆయన గర్జిస్తాడంట, ఆయన స్వరాన్ని స్వరం గర్జనలాగా ఉంటుందని రాయబడినట్టుగా చూస్తున్నాం. ఇంకా ఒకటో రాజులు పంతొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో చూచినట్లయితే అక్కడ ఏలియాతో దేవుడు ఏంటంటే ఆ ఉరుము తర్వాత మిక్కిలి నిమ్మలమైన స్వరం, అంటే గుసగుస గుస మాట్లాడడం, గుసగుసలతో దేవుడు మాట్లాడుతుంటే ఆయన మాటలు ఆయన ఆ గుసగుసలుగా మనం ఇక్కడ చూడగలం. హల్లెలూయా. ఇంకా ఒక మాటలు చెప్పాలంటే దేవుని జ్ఞానవాక్కులుగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. స్వరం ద్వారా దేవుడు ఏం తెలియజేస్తాడు అంటే, స్వరం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే తన ప్రజలకి ఏదంటే డైరెక్షన్ చేస్తాడు, దిశానిర్దేశం, మార్గ మార్గదర్శకం దేవుడు చేస్తాడు. అలాగే వారిని ఉపదేశించడం ప్రారంభిస్తాడు. అలాగే తన ప్రజలకి తన తన మాటల ద్వారా, తన స్వరం ద్వారా ధైర్యాన్ని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే ఏదన్నా తన ప్రజలకి ప్రమాదాలు వస్తున్నప్పుడు హెచ్చరించడము, మరి వారిని మేలుకొలపడము, జాగ్రత్త పరచడం దేవుడు తెలియజేస్తాడు. అలాగే ఆ విశ్వాసాన్ని పెంపొందిస్తాడు. ఇంకా ఏం రాయబడి ఉంటుందంటే ఆయన ఓర్పును, బలాన్ని, శక్తిని ఇస్తున్నట్టుగా. ఇంకా ఏంటంటే దేవుని స్వరం ఏం చేస్తుంటే ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని, అతని అపవిత్రతను తొలగించి అతని పరిశుద్ధతలోకి, అతని నూతత్వంలోనికి, నూతనత్వంలోనికి దేవుడు అతన్ని మార్చడం జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. ఇంకా ఏంటంటే దేవుని మాటలు, దేవుని స్వరం ఏం చేస్తా అంటే మూయబడిన ద్వారాలను, మూయబడిన వాటిని, ఇనుప సంఖ్యలను ఆయన స్వరంతో అది తెంపివేస్తున్నట్టుగా మనం చూడగలం. ఇంకా ఏంటంటే దేవుడు విశేషంగా ఆయన మాటల ద్వారా ఏంటంటే జ్ఞానం లేని వారికి జ్ఞానం అనుగ్రహిస్తున్నట్టుగా, ఇలా దేవుని మాటల ద్వారా అనేకులకి ఇలా దోహదపడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే చూడండి, ఇంకొక విషయం తెలుసుకుందాం. ఈ స్వరము అనేది ఆత్మవరమా? అదేంటన్నా మరి స్వరం వినే వరం ఆత్మవరం కానీ బైబిల్ ఎక్కడ రాయబడలేదంటే, అవునండి, ఆత్మవరాలు ఎన్ని అంటే తొమ్మిది అంటారు. ఆత్మవరాలు తొమ్మిదా? ఎవరండి మీకు చెప్పారు ఆత్మవరాలు తొమ్మిది అని? హల్లెలూయా. అదేంటన్నా అపొస్తలుల పౌలు ఒకటో కొరింథీ పన్నెండో చెప్పలేదా? అపొస్తలుల పౌలు ఒకటో కొరింథీ పన్నెండో చెప్పింది నీకు కాదు, మీకు కాదు, నాకు కాదు, కొరింథు సంఘానికి ఈ తొమ్మిది వారాలు మీరు కలిగి ఉండాలని పరిచయం చేస్తున్నాడు. అపొస్తలులైన పౌలు అప్పటికే ఒక నలభై నుంచి నలభై ఐదు వరాలు, నలభై నుంచి నలభై ఐదు ఆత్మవరాలు ఆయన కలిగి ఉన్నాడు స్వయంగా. అందులో కొన్నిటిని ఆ సంఘానికి అవసరమైన మాత్రమే పరిచయం చేస్తున్నాడు. సో ఆత్మవరాలు తొమ్మిది కాదు, ఈ దినం మనం ముప్పై ఆరో వరంగా మనం వింటా ఉన్నాం. చూడండి, అయితే బైబిల్ స్కాలర్స్ ఏం చెప్తారంటే ఇది ఆత్మవరం కాదు, ఇది ఆత్మకార్యమా? ఏంటండి ఆత్మవరం కాదా, ఆత్మకార్యమా? ఏందంట హోలీ స్పిరిట్ యాక్టివిటీస్ అంట. అంటే పరిశుద్ధాత్మ కార్యం అంటే ఏంది? పరిశుద్ధాత్మ దేవుడు ఒక పనిని చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు తాను చేస్తున్న పనిని దేవుడే చేస్తే దాన్ని పరిశుద్ధాత్మ కార్యం అంటారు. కానీ మరైతే ఆత్మవరం అంటే దేవుడు చేయాల్సిన పనిని ఒక వ్యక్తికి దేవుడు ఆ శక్తిని ఆ వ్యక్తికి ఇచ్చి ఆ వ్యక్తి ద్వారా తను చేయాల్సిన పనిని ఆ వ్యక్తి ద్వారా జరిగిస్తే దాన్ని ఆత్మవరం అంటారు. హల్లెలూయా. ఆత్మవరం అన ఆత్మకార్యం అన రెండు ఒకటే, రెండు కూడా దేవుని పని జరిగించడమే. సో ఇది ఆత్మవరము, రెండు ఆత్మకార్యము. కొందరి విషయాల్లో ఈ దేవుని స్వరం వినేది ఆత్మకార్యంగా ఉంటుంది. హల్లెలూయా. మరికొందరి విషయాల్లో ఇది ఆత్మవరంగా మారుతుంది. అంటే దేవుడు ఒకరి జీవితంలో ఒక్కసారే వాళ్ళు వాళ్ళు ఒక్కసారి స్వరం విని వింటే అది ఆత్మకార్యంగా ఉంటుంది. కానీ మాటి మాటికి ప్రతిరోజు నిత్యం మాట్లాడుతూ ఉంటే దేవుని స్వరం వింటా ఉంటే అది ఆత్మవరంగా మారిపోతుంది. దేవుడు నిన్ను కోరుతా ఉన్నాడు, ఈ వరం నువ్వు కలిగి ఉండాలని, ఈ ఆత్మ దేవుని స్వరాన్ని వినే వరము నువ్వు కలిగి ఉండాలని కోరుతున్నాడు. చూడండి, ఒక మాటలో చెప్పాలంటే నీకు దేవుని స్వరాన్ని వినే శక్తి నీకు ఉంది. నువ్వు వింటానే ఉన్నావు, నువ్వు వింటానే ఉన్నావు. దేవుని స్వరాన్ని ప్రతిదినం వింటూనే నాతో ఎక్కడ దేవుడు మాట్లాడుతున్నాడని మళ్ళీ ప్రశ్నిస్తున్నావు. హల్లెలూయా. ఇంకా మీరు ఈ ప్రసంగాన్ని స్కిప్ చేయకుండా మీరు వినేటప్పుడు, లోతులోకి వెళ్ళేటప్పుడు మీకు అన్ని అర్థం అవడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు నా స్వరము అంటే ఆయన స్వరం కాని స్వరాలు ఎన్నో ఉన్నాయి. అంటే దేవ స్వరాలు చాలా రకాలు ఉన్నాయంటే ఉన్నాయండి. హల్లెలూయా. బైబిల్ అంతటిలో చూస్తే దాదాపుగా ముప్పై రకాల స్వరాలు ఉంటున్నాయి. ముప్పై రకాల స్వరాలు ఉంటున్నాయి. హల్లెలూయా. ఏంటి ముప్పై రకాల? అవునండి. హల్లెలూయా. చూడండి, ఈ ముప్పై రకాల స్వరాలని మనము వాటిని డివైడ్ చేస్తే మూడు కేటగిరీలుగా చేద్దాం. ఒకటి దేవుడు మాట్లాడే దేవుని స్వరంగా చూద్దాం. హల్లెలూయా. ఒక ఒక జాబితా. రెండవ లిస్ట్ ఏంటంటే సాతాను స్వరాన్ని. హల్లెలూయా. మూడవదిగా చూస్తే మనుషుల స్వరం. చూడండి, ఈ మూడు జాబితాల్లోకి ఈ ముప్పై రకాల స్వరాలు అందులోకి వచ్చేస్తాయి. హల్లెలూయా. మీలో ప్రతి వారు ఎవరో ఒకరు ఏంటంటే ప్రతి వారు మిగిలిన రెండు సాతాను స్వరము మనుషుల స్వరం పక్కన పెడితే ఈ దేవుని స్వరంలో ప్రతి వారు దేవుని స్వరాన్ని మీరు ఎక్కడో ఎప్పుడో ఎక్కడ ఎలాగో ఒక చోట మీరు వింటూనే ఉంటారు, కానీ గ్రహించకుండా ఉంటున్నారు. హల్లెలూయా. ఈ ప్రసంగం విని మీరు తెలుసుకోబోతున్నారు దేవుడు మీతో మాట్లాడుతున్నాడని, మీతో మాట్లాడుతున్నాడని. హల్లెలూయా. మీరు తెలుసుకున్న తర్వాత కామెంట్లు పెట్టండి, అన్న నాతో దేవుడు మాట్లాడారని. మీకు ఇష్టమైతే కామెంట్ రూపంలో మాకు తెలియజేయచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మొట్టమొదటిగా దేవుని స్వరం గురించి తెలుసుకుందాం. దేవుని స్వరం అంటే ఇందాక మనం స్వరం అంటే దేవుని స్వరం ఎలా ఉంటుందో తెలుసుకున్నాం కదండి. దేవుని స్వరం ఒక వ్యక్తిని స్వస్థపరచడం ప్రారంభిస్తుంది. ఒక వ్యక్తి దేవుని స్వరాన్ని వింటూ ఉంటే ఆ వ్యక్తి దేవు శక్తిని పొందుకుంటూ ఉంటాడు. ఒక వ్యక్తి దేవునితో మాట్లాడితే అంటే ఆ వ్యక్తి దేవుని స్వరాన్ని వినేటప్పుడు దేవుని స్వరం ఏం చేస్తుంటే అతన్ని బలపరచడము, అతన్ని ధైర్యపరచడము, అతన్ని నూతనపరచడము, అతన్ని ఓదార్చడము, అతను ఏంటంటే ఆ వాక్యంలో యొక్క లోతులను అతనికి బయలుపరచడము, ఇంకా అతన్ని బోధించడము, అతన్ని పరిశుద్ధపరచడము, ఇంకా అతనికి జ్ఞానము దయచేయడము, ఇలాగా దేవుడు అతన్ని నూతనత్వంలోకి తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా దేవుని యొక్క స్వరం వినేటప్పుడు తెలుస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ చాలామంది అనుకుంటుంటారు దేవుడు దేవుని స్వరం అనేది కేవలము సేవకులకి, ప్రవక్తలకి, లేదంటే బోధకులకి, వారికి మాత్రమే, సేవ పరిచర్య చేసే వారికే అనుకుంటుంటారు. లేదండి, హల్లెలూయా. దేవుడు వారికే కాదు, దేవుడు కొంతమంది ఎన్నుకొని ప్రత్యేకంగా కొంతమందికి దేవుడు ఈ వరాన్ని అప్పగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, దేవుడు దేవుని స్వరము రెండు రకాలుగా మరి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క స్వరము రెండు రకాలుగా అనేకులు వింటున్నారు. ఏంటి ఆ రెండు రకాలుగా వినడం ఏంటంటే, మొట్టమొదటిగా దేవుడు మొదటి రీతిగా కొందరికి ఈ స్వరం వినే వరం ఇస్తాడు. ఈ ఆత్మవరం ఇచ్చి ఈ ఆత్మవరం ఇచ్చి వారితో మాట్లాడడం మనం చూడగలం. రెండవది ఏంటంటే సాధారణంగా మాట్లాడుతుంటారు. అంటే వరం ఇవ్వకుండానే దేవుడు సాధారణంగా మాట్లాడుతుంటాడు, రకరకాల మార్గాల్లో మాట్లాడుతుంటాడు. చూడండి, దేవుని యొక్క స్వరము రెండు రకాలుగా మాట్లాడుతుంది. ఒకటి ఆత్మ స్వరం వినే వరం ఇచ్చి మాట్లాడతాడు. రెండవది ఏంటంటే సాధారణంగా మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడతాడు, ఎందుకు వీరితో దేవుడు స్వరం ఇచ్చి మాట్లాడతాడు, ఈ రెండు రకాలుగా ఎందుకు మాట్లాడతాడంటే, దేవుడు ఏంటంటే ఇతరులను ఆశీర్వదించడానికి, సంఘాన్ని నడిపించడానికి, దేవుని పరిచర్య జరిగించడానికి, ఇతరులని ప్రోత్సహించడానికి, సేవా పరిచర్యలో వారిని ముందుకు తీసుకెళ్ళడానికి, సేవా పరిచర్యను ముందుకు తీసుకెళ్ళడానికి దేవుడు ఇలాగ వారితో మాట్లాడతాడు. సరే, హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా వర వరం ఇచ్చి ఎందుకు మాట్లాడతారో తెలుసుకుంటున్నాం. అయితే దేవుడు సాధారణంగా ఎందుకు మాట్లాడతాడు, దేవుడు సాధారణంగా ఎలా మాట్లాడతాడు అంటే, దేవుడు ఈ మనం ఇందాక తెలుసుకున్నట్టుగా ఆత్మవరం పొందుకున్న వాళ్ళు ఇలా సేవ పరిచర్యలో ఉంటారు. అయితే ఆత్మవరం పొందని వాళ్ళు ఏంటంటే దేవుడు వారందరితో మాట్లాడుతుంటాడు. ఈ గుంపులో అందరూ ఉంటారు. ఒకవేళ నీకు ఆ దేవుని స్వరాన్ని వినే వరం లేదా, అయితే ఈ గుంపులో నువ్వు ఉన్నట్టే. దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నాడు అన్న, అక్క నీతో ప్రతిదినం, అమ్మ దేవుడు నీతో ప్రతిదినం మాట్లాడుతూనే ఉన్నాడు. నీవే గ్రహించలేకుంటున్నావు, నీవే గుర్తించలేకుంటున్నావు, నీవే తెలుసుకోలేకుంటున్నావు, నీవే పరిశీలన చేయలేకుంటున్నావు, నీవే యోచన చేయలేకుంటున్నావు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి అన్న, ఎక్కడ నాతో మాట్లాడుతున్నాడు అంటే యోహాను రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో, నా గొర్రెలు. నువ్వు దేవుని గొర్రెవే కదా, దేవుని వెంబడిస్తున్నావు కదా, దేవునికి భయభక్తులు కలిగి ఉంటున్నావు కదా, దేవుని మందిరానికి వెళ్తున్నావు కదా, బైబిల్ చదువుతుంటున్నావు కదా, బాప్తిజం తీసుకున్నావు, మరి నువ్వు దేవుని గొర్రెలో ఒకటివే కదా, దేవుని దొడ్డిలో ఉండే వ్యక్తివే కదా. హల్లెలూయా. అయితే దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నాడు. దేవుడు రెండు రకాలుగా మాట్లాడతాడు. ఏంటంటే వరం ఇచ్చి మాట్లాడుతాడు, సాధారణంగా మాట్లాడతాడు. సరే, ఇవి మా తర్వాత లోతుగా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఈ రెండు రకాలుగా మాట్లాడుతున్న దేవుడు ఏంటంటే ప్రజలతో రెండు విధాలుగా ఇంకొక రెండు మార్గాల్లో మాట్లాడతాడు. ఏంటంటే రెండు మార్గాలు అంటే, ఒకటి ఏంటంటే ఫిజికల్ ఇయర్స్, అంటే శారీరక సంబంధమైన చెవులతో ఈ ఈ చెవులు వినగలిగే విధంగా మాట్లాడతాడు. అంటే మనం దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే ఎవరైనా సరే ఆత్మ వరం పొందుకున్న వాళ్ళైనా కావచ్చు, సాధారణ ఆత్మవరం లేకుండా దేవు సాధారణంగా దేవుని స్వరం వినేవాళ్ళు కావచ్చు, రెండు రకాలుగా దేవుని స్వరాన్ని వింటారు. ఏంటి ఆ రెండు రకాలు? ఒకటి ఫిజికల్ ఇయర్స్, ఈ భౌతిక సంబంధమైన వరాల చేత చెవుల చేత వింటారు. రెండవది ఏంటంటే ఆత్మ సంబంధమైన చెవులు, అంటే స్పిరిచువల్ ఇయర్స్. హల్లెలూయా. ఆధ్యాత్మిక సంబంధమైన చెవులు. అదేంటన్నా ఆధ్యాత్మికమైన చెవులు ఉన్నాయంటే అవును, ఆత్మ సంబంధమైన నేత్రాలు ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన చెవులు ఎందుకు లేవండి? హల్లెలూయా, హల్లెలూయా ఉన్నాయి. ఆత్మ సంబంధమైన చెవులతో వింటారు. ఎక్కువ మంది లోకంలో ఎక్కువ మంది కూడా ఏంటంటే ఏంటంటే శరీర సంబంధమైన ఈ చెవుల ద్వారా వినడం అంటే ఆ పరిశుద్ధాత్మ వరం పొందుకోవడం. ఇంకా ఈ వరం లేదా అయితే నీవు ఆత్మ సంబంధమైన చెవులతో దేవుని స్వరాన్ని వింటున్నావు. ఇలాగ దేవుడు తన ప్రజలతో దాదాపుగా ఇరవై రెండు రకాలుగా మాట్లాడతాడు. దేవుని స్వరము ఇరవై రెండు రకాలుగా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఈ రెండు రకాలుగా అంటే ఆత్మ వరంతో కావచ్చు, సాధారణంగా కావచ్చు, అంటే వి చెవులతో వినే స్వరం కావచ్చు, ఏంటంటే ఆత్మ సంబంధమైన ఆ చెవులతో కావచ్చు. దేవుడు వీటన్నిటితో కూడా దాదాపుగా దేవుడు ప్రతి ఒక్కరితో ఇరవై రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో ఇరవై రెండు రకాలుగా మాట్లాడుతుంటే నువ్వు గుర్తిస్తున్నావా, గ్రహిస్తున్నావా, తెలుసుకుంటున్నావా? అదేంటన్నా దేవుడు ఇరవై రెండు రకాలుగా మాట్లాడుతుంటే నాకు తెలియడం లేదే, నాతో ఇప్పుడు మాట్లాడుతున్నాడు అనే వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. హల్లెలూయా అన్నా నాతో దేవుడు మాట్లాడనే మాట్లాడు, లేదు నాతో మాట్లాడలేదు అంటారు. నో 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 నో, దేవుడు నీతో మాట్లాడుతూనే ఉన్నాడు, నీవు తెలుసుకోవడం లేదు, గ్రహించడం లేదు. సరే, ఆ ఇరవై రెండు రకాలు ఏదో తెలుసుకుందాం. మొట్టమొదటిగా దేవుడు ఏంటంటే ఆత్మవరము, స్వరాన్ని వినే వరం, ఆత్మవరం పొందిన వారితో దేవుడు దాదాపుగా పన్నెండు రకాలుగా మాట్లాడతాడు. పన్నెండు రకాలుగా ఏంటి ఆ పన్నెండు రకాలంటే, ఒకటి మొట్టమొదటిగా చూస్తే దేవుడు ఏంటంటే దేవుడైన యెహోవా స్వరం. పన్నెండు రకాల స్వరాలు ఏంటంటే మొట్టమొదటిగా యెహోవా స్వరం, దేవుడైన యెహోవా స్వరం, దేవుడైన యెహోవా స్వరం. దేవుడు స్వరరీతిగా మాట్లాడుతున్నట్టు మనం చూస్తున్నాం. మన వాక్యం చూసినట్లయితే నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయం పదకొండో వచనంలో అక్కడ మోషేను చూసి చెప్తున్నాడు ఏంటంట, ఆ దైవజనుడైన మోషే ఆ స్నేహితులతో మాట్లాడినట్టుగా ఆ దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడు కూడా మనుషులతో మాట్లాడిన ఆ స్నేహితులతో మాట్లాడినట్టుగా దేవుడు మోషేతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, యెహోవా దేవుని స్వరాన్ని వినే వరం కలిగి ఉన్నాడు మోషే. హల్లెలూయా. అలాగే రెండవ స్వరం ఏంటంటే యేసయ్య స్వరం. హల్లెలూయా. యోహాను రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో నా గొర్రెలు నా స్వరం వింటాయి, యేసయ్య స్వరం వింటాయి. హల్లెలూయా. యేసయ్య స్వరము వింటారని ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మూడవదిగా పరిశుద్ధాత్మ స్వరం. హల్లెలూయా. చూడండి, అపొస్తలుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చూస్తే దేవుడు ఫిలిప్పుతో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పు, నువ్వు వెళ్ళి గాజా అరణ్యంలోకి వెళ్ళు, అక్కడ ఆ మంత్రి ఆ వెళ్తున్నాడు, వెళ్ళి నువ్వు త్వరగా వెళ్ళి ఆ రథాన్ని కలుసుకో, ఆ రథాన్ని కలుసుకో అని ఆత్మదేవుడు అతనితో పరిశుద్ధాత్మ స్వరం అతనికి వినపడతా ఉంది. హల్లెలూయా. అలాగే నాలుగోది చూసినట్లయితే దేవదూతల స్వరం. దేవదూతలు స్వరం ఇచ్చి మాట్లాడతారు, దేవదూతల స్వరాన్ని వినగలం. హల్లెలూయా. మన బైబిల్లో చూస్తే ఆ లూకా రాసిన సువార్త మరి మరియా మరి గాబ్రియేలు దూత యొక్క స్వరాన్ని వింటుంది కదా. మరి అలాగే మరి ఐదవదిగా చూస్తే దేవుడు కలలో కలలలో కలల ద్వారా దేవుడు కలల్లో స్వరరీతిగా మాట్లాడతాడు, స్వరం ఇచ్చి మాట్లాడతాడు. కలలో స్వరం, దేవుని స్వరం వింటారు. ఉదాహరణకు మనం చూస్తే మరి మత్తయి రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై వచనంలో చూసినట్లయితే మరి యోసేపు మరియను బట్టి సందేహం కలిగి ఉన్నప్పుడు దేవుని దూత మరి స్వరం ఇచ్చి అతనితో కలలో మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే దర్శన రీతిగా దేవుడు అపొస్తలుల కార్యములు పదో అధ్యాయం పదమూడో వచనంలో చూస్తే దేవుడు పేతురుతో మాట్లాడుతున్నాడు. మేడ మీద ఉన్నప్పుడు ఇదిగో ఆ దుప్పటిని చూపిస్తూ, ఆ చతుష్పాద జంతువులను చూపిస్తూ దేవుడు స్వరరీతిగా దర్శనం చూస్తున్నాడు. దర్శనములో దేవుని స్వరాన్ని వింటా ఉన్నాడు. హల్లెలూయా. అదొక మార్గం. అలాగే ఏడవదిగా చూస్తే దేవుని స్వరాన్ని ఆరాధన చేస్తున్నప్పుడు, దేవుని వర్షిప్ చేస్తున్నప్పుడు ఆరాధనలో దేవుని స్వరం వినబడడం ప్రారంభమవుతుంది. చూడండి, ఉదాహరణకు మనం చూసినట్లయితే అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం రెండవ వచనంలో అంత్యోక సంఘములో మరి ఆ ప్రవక్తలు, బోధకులు, బర్నబా, సౌలు, ఇంకా చాలామంది, సుమెయోను వీళ్ళందరూ కూడా ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని స్వరము మరి వారి ఆరాధనలో ఇదిగో నేను బర్నబాను పౌలును నేను ఎన్నుకున్నాను, వారిని నా కొరకు ప్రత్యేకపరచండి అని దేవుని స్వరం వింటా ఉన్నారు ఆరాధనలో. హల్లెలూయా. అలాగే ఎనిమిదవది మన మార్గం చూసినట్లయితే దేవుడు ఒక ప్రత్యేకమైన మార్గం ఏంటంటే పరిచర్య స్వరం, లేదంటే దేవుని భారం అనే ఈ స్వరం. మనకి వాక్యం చూసినట్లయితే లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకనాడు యెరూషలేము దేవాలయ మందిరంలో వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు గ్రంథపు చుట్ట తీసుకొని చదువుతున్నప్పుడు అప్పుడు ఇక్కడ ఏంటంటే యెషయా చెప్పిన మాటలు అక్కడ వినపడుతున్నట్టుగా, ఇదిగో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ఇది పరిచర్య స్వరం. ఈ పరిచర్య అంటే భారభరి భారం, దేవుని భారం అనే ఈ స్వరము అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు వింటున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే తొమ్మిదోదిగా చూస్తే ఏంటంటే the voice of desire, దేవుని చిత్తం, దేవుని కోరిక యొక్క స్వరం. మన వాక్యం చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, ఎందుకనగా మీరు ఇచ్చించుటకు కార్యసిద్ధి కలుగజేసుకున్నటకు తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేవాడు దేవుడే. అవును, దేవుని యొక్క చిత్తం ప్రకారము దేవుడు వారికి ఏం చేయాలో తన చిత్తాన్ని, తన కోరికను వారికి తెలియజేసి దాన్ని నెరవేరుస్తున్నట్టుగా, దాన్ని జరిగిస్తున్నట్టుగా మనం అక్కడ చూడగలం. హల్లెలూయా. అలాగే చూడండి, పదవదిగా విశ్వాస స్వరం, the voice of faith. చూడండి, ఈ విశ్వాస స్వరం అంటే రోమీయులకు రాసిన పత్రిక పదే అధ్యాయం పదిహేడవ వచనంలో చూసినట్లయితే, కాగా వినుట వల్ల విశ్వాసం కలుగును, క్రీస్తును గూర్చిన ఆ మాట వలన కలుగునని. అవునండి, అంటే విశ్వాసం స్వరరీతిగా మాట్లాడుతుందండి. హల్లెలూయా. అలాగే పదకొండుగా చూస్తే గద్దింపు స్వరం, దేవుని స్వరము ఒక గద్దించడం ప్రారంభిస్తుంది. ఏంటంటే వారిని సరిదిద్దడం ప్రారంభిస్తూ ఉంటుంది. దిద్దుబాటు స్వరం, అలాగే ఏంటంటే హెచ్చరించే స్వరం, తప్పును సరిదిద్దే స్వరం, ఇదే దీన్ని గద్దింపు స్వరం అనిగా మనం చూడగలం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే, ఇదిగో నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి ఆసక్తిని పొంది మారు మనసు పొందమని దేవుడు గద్దింపు స్వరంతో మాట్లాడుతున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే చూడండి, నిశ్శబ్ద స్వరం, ఇంగ్లీష్లో క్వైట్ అని, స్టిల్ అని, కామ్ అని, అలాగే పీస్ అని రావిడి ఉంటుంది. ఏంటంటే ఈ నిశ్శబ్ద స్వరంతో నిశ్శబ్దముగా ఉండి దేవుడు మాట్లాడతాడు. ఈ నిశ్శబ్ద స్వరాన్ని మనం కీర్తనలో నలభై తొమ్మిదో కీర్తన పదవచనంలో ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్య జనులలో దేవుడు మహోన్నత దేవుడు మాట్లాడుచున్నాడని, మహోన్నతుడు కూడా అని రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, ఈ పన్నెండు రకాల రీతిగా దేవుడు పరిశుద్ధాత్మ వరం అంటే స్వరం వినే వరం పొందుకున్న వారితో ఈ పన్నెండు రకాలుగా మాట్లాడుతున్నట్టు చూస్తున్నాం. ఇంకా చూడండి, మరి ఈ వరం లేని వారు అంటే సాధారణంగా దేవుడు రెండో మార్గంలో సాధారణంగా అందరితో మాట్లాడుతుంటాడు. చూడండి, ఒకవేళ ఈ దినము మీరు అంటారు కదా, అన్న నాకు స్వరం వినే వరం లేదని నువ్వు అన్నావు కదా, అయితే దేవుడు ఈ చూడండి దాదాపుగా వరం ఉన్న వారితో పన్నెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. వరం లేని వారితో సాధారణంగా దేవుడు పది రకాలుగా మాట్లాడుతున్నాడు. ఏ భేదం లేదు, రెండు దేవుడు ఇద్దరితో సరిసమంగానే మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వరం లేకపోయినా సరే ప్రతి వారితో, ప్రతి ఒక్క వ్యక్తితో, ప్రతి మనుషుడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, బైబిల్లో ఎన్నో రకాల ఆత్మవరాలు ఉంటున్నాయి. ప్రతి వరానికి ఫౌండేషను స్వరం వినే వరం. హల్లెలూయా. నీకు ఏ వరమైనా ఉండొచ్చు, కానీ మీకు ఒకవేళ దర్శనం ఉందా, ఒకవేళ కళలు ఉన్నాయా, స్వస్థత వరం ఉందా, బోధించే వరం ఉందా, అద్భుతాలు చేసే వరం ఉందా, అన్ని భాషలకు అర్థం చెప్పే వరం ఉందా? హల్లెలూయా. ఏ వరమైనా తీసుకోండి, వరాలన్నిటికీ పునాది ఈ స్వరం వినే వరం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు వరాలు ఉన్నా పునాది ఈ స్వరం వినే వరం. వరాలు లేకపోయినా నువ్వు ఆత్మీయతలో ముందుకు పోవాలంటే, నువ్వు ఆత్మీయతలో బలపడాలంటే నీకు ఫౌండేషన్ లాంటిది ప్రభువైన యేసుక్రీస్తుల వారిని పునాదికి తలరాయి మూలరాయి అంటారు కదా, అలాగా మన ఆత్మీయతలో మనం ఎదగడానికి ఫౌండేషన్ లాంటిది ఈ ఆత్మ వరం. హల్లెలూయా. చూడండి, ఈ స్వరం వినేది, దేవుని స్వరం వినడం అంత ప్రాముఖ్యమైనది. దేనికైనా సరే మనం స్వరం, దేవుని స్వరం మనం వినేవారిగా ఉండాలి. హల్లెలూయా. స్వరం వినేటప్పుడు మనం వెంటనే మనం గ్రహింపులోకి రావడం, సాతాన్ని ఎదిరించడం, సాతాను యొక్క తంత్రాలు మనం గుర్తించడం, మనం గ్రహించ తెలుసుకోవడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి దేవుడు మరి ప్రతి ఒక్క వ్యక్తితో, సాధారణ ప్రజలతో సైతం అందరితో దేవుడు ఈ పది రకాలుగా మాట్లాడతాడు. ఏంటి ఆ పది రకాలుగా అంటే, మొట్టమొదటిగా దేవుడు ప్రతి వారితో, ఒకవేళ ఈ వాక్యం వింటున్నా నీవు, లేదన్నా దేవుడు నాతో మాట్లాడే మాట్లాడలేదు, దేవుడు నాతో ఎప్పుడూ మాట్లాడలేదు, ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదంటే ఈ ప్రసంగం వింటుండగా నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే. హల్లెలూయా. దేవుడు మాట్లాడే పది మార్గాల్లో మొట్టమొదటి దేవుడు వాక్యం యొక్క స్వరం. నూట పంతొమ్మిది కీర్తన నూట ఐదో వచనంలో ఏం రాయంటే, నీ వాక్యము నాకు పాదాలకు దీపము, ఏంటంటే నా త్రోవకు వెలుగై ఉన్నది. హల్లెలూయా. నా త్రోవకు వెలుగై ఉన్నది. ఏంటంట మనం వెళ్ళే మార్గంలో నాకు వాడ చీకట్లకు వెళ్ళదు, ఇలా వెళ్ళు అలా వెళ్ళని వాక్యము మాట్లాడడం ప్రారంభిస్తుంది. వాక్యం యొక్క స్వరముతో దేవుడు ప్రతి వారితో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు వింటానే ఉండవు, వాక్యాన్ని చదువుతూనే ఉన్నావు, వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది, కానీ గ్రహించలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. హల్లెలూయా. రెండవదిగా రెండవదిగా దేవుడు మా మాట్లాడే పది మార్గాల్లో రెండవదిగా ఏంటంటే జ్ఞానం యొక్క స్వరం. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే దేవుడు అంటున్నాడు, జ్ఞానము వీధుల్లో కేకలు వేస్తుందంట, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నదని రాయబడి ఉంది. అవునండి, జ్ఞానము పలుకుతా ఉంది, జ్ఞానం మాట్లాడుతూ ఉంది, కానీ వినలేకపోతా ఉన్నాం. హల్లెలూయా. గ్రహించలేకపోతున్నాం. హల్లెలూయా. అలాగే మూడవదిగా ఏంటంటే మనస్సాక్షి యొక్క స్వరం, కన్సైన్స్ అని రాయబడి ఉంటుంది ఇంగ్లీష్లో, the voice of conscience. చూడండి, రోమా తొమ్మిది మూడులో చూస్తే పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇస్తుంది. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి, నా మా అంతరంగంలో ఉన్న మనస్సాక్షి నాకు తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా. చూడండి, మనస్సాక్షి మాట్లాడుతూ ఉంటే నీతో ప్రతి నిత్యము నువ్వు వేస్తున్న ప్రతి అడుగులో నీతో మనస్సాక్షి మాట్లాడుతూ ఉంది. దేవుడు నీ మనస్సాక్షి రీతిగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనస్సాక్షి, నీలో ఉన్న మనస్సాక్షి నీతో మాట్లాడుతున్నా కూడా దాన్ని పక్కకు తోసేసి దాని మాట వినకుండా వెళ్ళిపోతున్నావు కదా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా, మరి మాట్లాడలేదు అంటున్నావే. హల్లెలూయా. అలాగే ఇంకొకటి, ఇలాంటిది ఇంకొకటి ఉంది, మనస్సాక్షే కాదండి. అలాగేంటంటే the voice of inner witness. అదేంటన్నా మనస్సాక్షి అంటే అంతర్ మరి అంతరంగంలో ఉన్న అంతర్సాక్షి. మనసాక్షి అంతర్సాక్షి ఏంటంటే, అవునండి, మనలో ఉన్న అంతర్సాక్షి ఏం చేస్తుందంటే, ఒక వాక్యం చదువుకుందాం. రోమా ఎనిమిది పదహారులో చూస్తే మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తుంది. మన ఆత్మ, మన అంతరంగంలో ఉన్న ఆత్మతో దేవుని ఆత్మ మాట్లాడుతూ ఉంది. ఇది మనం వింటా ఉన్నాం. మన ఆత్మతో దేవుని ఆత్మ మాట్లాడేది, దేవుని ఆత్మతో మన ఆత్మ మాట్లాడేది మనం వింటున్నాం. అంతర్సాక్షి ఉంది. హల్లెలూయా. ఇది కూడా ఒక ప్రత్యేకమైన దేవుడు మాట్లాడే ఒక మార్గాల్లో ఇది ఒకటి. హల్లెలూయా. అలాగే ఐదవదిగా చూస్తే మరి సమాధాన స్వరం, the voice of peace. దేవుడు సమాధానం కలిగి ఉండమని సమాధానము రీతిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొలసి మూడు పదైదులో చూసినట్లయితే క్రీస్తు అనుగ్ర అనుగ్రహించు సమాధానము మీ హృదయాల్లో ఏలుచూ ఉండనీయుడి. హల్లెలూయా. అంటే సమాధానం మన హృదయాల్లో ఆ సమాధానం అంతా మాట్లాడుతూ ఉంది. అలాగే ఆరవదిగా చూస్తే ఏంటంట, మన చుట్టూ ఉన్న పరిస్థితులు, సర్క్యూమ్టెన్సెన్స్, మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన చుట్టూ ఉన్నటువంటి అవన్నీ కూడా మనతో మాట్లాడటం ప్రారంభిస్తాయి. The voice of circumstances అంటే అని ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది. మన ఉదాహరణకు చూసినట్లయితే అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనం చూస్తే అపొస్తలుల పౌలు ఆసియాకి వెళ్ళి వాక్యం చెప్పాలనుకుంటున్నప్పుడు ఏంటంటే అతను ఉన్న చుట్టూన్న పరిస్థితులు అతని ఆసియాకు వెళ్ళొద్దని చెప్తున్నాయి. మాసిడోనికి వచ్చి వాక్యం చెప్పు అని చుట్టూ పరిస్థితులు మరి అపొస్తలుల పౌలుతో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అలాగే ఏంటంటే ఈ సృష్టి యొక్క the voice of nature, ఈ సృష్టి యొక్క స్వరము కీర్తనలు పంతొమ్మిదో కీర్తన మొదటి వచనం చూస్తే ఆకాశములు దేవుని మహిమను వివరిస్తూ ఉన్నాయి. అలాగే ఎనిమిదవదిగా చూస్తే ప్రార్థనా స్వరం. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనా స్వరం నీతో మాట్లాడుతూ ఉంటుంది. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో నీవు నాకు మొరపెట్టుము, నేను నీతో మాట్లాడతా. ప్రార్థనా స్వరం, నేను నీతో మాట్లాడతా, నువ్వు గ్రహింపలేని విషయాలు నువ్వు కనుక్కుంటావు, తెలుసుకుంటావు అని చెప్తున్నాడు. చివరి చివరిగా చూడండి, ఆ తొమ్మిదవదిగా చూస్తే ఏంటంట, దేవుడు కొన్ని మనకి అవకాశాలు, సదుపాయాలు ఏర్పాటు చేస్తాడు. కొన్ని మనకు ప్రొవైడ్ చేస్తాడు అనమాట. ఆ ప్రొవైడ్ చేసి ఆ అవకాశాల రీతిగా దేవుడు మాట్లాడుతుంటాడు. ఏంటి అంటే ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే అక్కడ మొర్దెకై ఎస్తేరుతో దేవుడు నిన్ను రాణిగా చేసింది, దేవుడు యూదులు రక్షించడానికి కదా ఈ అవకాశం ఇచ్చింది, దేవుడు ఇదే కదా అంటే దేవుడు అవకాశాల రీతిగా మాట్లాడుతున్నాడు చూస్తున్నాం. అలాగే పదవదిగా చూస్తే ఆదరణ స్వరం, రెండో కొరింథీ ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూస్తే దేవుడు మనం శ్రమల్లో బాధలు ఉన్నప్పుడు ఆదరిస్తూ ఆదరణ స్వరం మనతో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఈ పది రకాలుగా దేవుడు ప్రతి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రాముఖ్యంగా ఈ వరం పొందాలంటే నీకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? చూడండి, మొట్టమొదటిగా మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని చూడడమే కాదు, దేవుని స్వరాన్ని కూడా వింటారు. హల్లెలూయా. చూడండి, దేవుడి స్వరము నువ్వు వినాలంటే, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గ్రహించాలంటే నీలో ఈ లక్షణాలు ఉండాలా. మొట్టమొదటిగా హృదయ శుద్ధి ఉండాలా. రెండవది ఏంటంటే దేవుని దగ్గర నువ్వు మరియలాగా కూర్చుకొని కాచుకొని ఉండాలా. దేవుని దగ్గర నువ్వు సమయాన్ని గడపాలా. దేవుని దగ్గర నువ్వు కూర్చొని ప్రభా నాతో మాట్లాడని అడగాల. మత్తయి ఏడు ఏడు ప్రకారం నువ్వు అడగాల, ప్రభా నాతో మాట్లాడు, నాతో మాట్లాడని దేవుని దగ్గర నీ సమయాన్ని, నీ కాలాన్ని దేవుని దగ్గర వెచ్చించి దేవుని అడుగుతూ ఉండాలా. అలాగే విధేయత కలిగి ఉండాలా, పరిశుద్ధత కలిగి ఉండాలా, దేవునికి లోబడుతూ చివరిగా ఉపవాసం చేస్తూ దేవుని దగ్గర నువ్వు గడిపేటప్పుడు దేవుని దేవుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. దేవుడు ఇలాగా ఇరవై రెండు రకాలుగా నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు గ్రహించలేకుండా ఉంటున్నావు. ఈ దినమైనా సరే దేవుడు ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నావు విన్నావు కదా. అయితే దేవుడు ఇంకా నీతో మాట్లాడడానికి దేవుని దగ్గర సమయాన్ని గడుపు. దేవుడిచ్చిన వాక్య భాగం దీవించును గాక. Praise the Lord. Hallelujah.